మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రకృతిలో ఉండే వస్తువు శక్తివంతమైనది. ప్రతి వస్తువును, ప్రతి ప్రాణికి దానికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అటువంటి శక్తి జాతి రక్షణకే కాకుండా ఇతరులకు కూడా ఎంతగానో ఉపయోగపడేలా ఉంటాయి. ఇంతటి అద్భుతమైన ప్రకృతిని సృష్టించిన దేవుడు ఎంతో మురిసిపోయి ఆయన కూడా ఈ ప్రకృతిలో కలిసిపోయాడట. ఎవరికి ఇష్టమైనట్లుగా వారు ప్రకృతిలో ఇమిడిపోయారు. దేనికి కూడా ఉదాహరణ చెప్పాలంటే రావి చెట్టులో దేవతలు ఉంటారట. సమీ వృక్షంలో, అశోక చెట్టులో, ఇలా ఎన్నో చెట్లలో దేవతలు కొలువున్నారు. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ధన సంపాదనకు మొక్కలు ఉపయోగపడతాయో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి సుపరిచితమైన money ప్లాంట్ ఈ రోజు మనకు డబ్బును తెచ్చే సాధనగా ఉపయోగపడుతుంది. శుక్రవారం నాడు ఉదయాన్నే మీరు నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకుని ఒక నాణం తీసుకుని మీ పూజ మందిరంలో పెట్టి ధూప దీపాలు ఇచ్చి మీ మనసులో ఉన్న విషయాలను ఆ నాణానికి తెలియజేయాలి. అలా చేసినా కొద్దిసేపటికి ఆ నాణం తీయాలి. మీ ఇంట్లో పెంచుతున్న money ప్లాంట్ వద్దకు వెళ్ళి బాగా ధనం లభించాలని ప్రార్థించి ఆ నాణెంను కుండీలో నిలపాలి. ఇలా చేసిన తర్వాత ఎప్పుడైతే మీ జీవితంలో డబ్బు నిలుస్తూ ఉంటుందో ఆ నాణెంను తీసేసి వేరేది పెట్టాలి. పాత నాణెంతో ఏదైనా వస్తువు లేదా ఏదైనా కొనడానికి ఉపయోగించాలి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.